అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ నాతి చెరామి అంటూ వాగ్దానం చేసిన తన భర్త మరణంతో ఆమె, ప్రాణమిత్రుడు వీడిపోయాడన్న ఆవేదనతో అతడు విలవిలలాడిపోతున్నారు. అతడింకా కాస్తంత నయం, జ్ఞాపకాల్లోనైనా బతుకుతున్నాడు. కానీ భార్య కదా, మరి ఈవిడ జీవన సహచరుణ్ణి కోల్పోయింది. ఇద్దరు కొడుకులు ఉన్నా మానసికంగా ఒంటరిదైపోయింది. ఇద్దరు కొడుకుల ఇళ్లల్లకి వెళ్ళిన ఆవిడకు అక్కడ ఎదురైన పరిస్థితులేంటి, అతడిచ్చిన సలహా ఏంటి, ఆమె ఎన్నుకున్న దారేంటి అనేది ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు జీవన సమరం. రచించిన వారు ఇంద్రకంటి నరసింహమూర్తి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. రాత్రి పది గంటల సమయం. టీవీ కట్టేసి పడుకుందామని కుర్చీలో నుంచి లేస్తూ ఉంటే సెల్ ఫోన్ మోగింది. సుదర్శనం సెల్ నుంచి అతని భార్య జానకి మాట్లాడింది. సుదర్శనానికి మధ్యాహ్నం నుంచి వాంతులు విరోచనాలట. తగ్గిపోవటానికి ఏవో మాత్రలు వేసుకున్నాడట. అరగంట క్రితం మళ్ళీ వాంతులయ్యాయట. కళ్ళు తిరిగి పడిపోయాడని జానకి చెప్పిన సమాచారం నా అర్ధాంగికి తెలియజేశాను. ఇద్దరం బట్టలు మార్చుకుని సుదర్శనం ఇంటికి బయలుదేరాం. సుదర్శనం ఇల్లు మా ఇంటికి కాస్త దగ్గరే. సుదర్శనాన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లే ఉద్దేశంతో కారు తీశాను. సుదర్శనం ఇంటికి చేరేసరికి అతను మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. జానకితో ఆలోచించి కాస్త దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాం. ముగ్గురం కలిసి సుదర్శనాన్ని లేవదీసి అతని చేతులు మా భుజాలపై వేసుకుని జాగ్రత్తగా తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టాం. మరో అరగంటలోనే హాస్పిటల్కి చేరుకున్నాం. నగరంలోని ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్లో అది కూడా ఒకటి. పరుగు పరుగున వెళ్ళి నర్సుని పిలుచుకొచ్చాను. మరో పావుగంటలో సుదర్శనాన్ని ఐసీయూలోకి తరలించారు. వెంట తెచ్చిన పదివేల రూపాయలు కౌంటర్లో కట్టేశాము. విజిటర్ల లాంజ్లో టెన్షన్తో నిలబడ్డాం. అరగంట నిరీక్షణ తర్వాత డాక్టర్ మమ్మల్ని తన రూమ్కి పిలిపించి పేషెంట్ ఆరోగ్య పరిస్థితి సీరియస్గా ఉందని, బీపీ, షుగర్ లెవెల్స్ పడిపోయాయని చెప్పాడు.
పేషెంట్ డయాబెటిక్ గనుక అబ్జర్వేషన్లో ఉంచినట్టుగా చెప్పాడు. కిడ్నీలు సరిగ్గా పనిచేస్తున్నట్లుగా లేవని, చాలా టెస్టులు చెయ్యాలని, మరో పాతిక వేల వరకు వెంటనే కౌంటర్లో కట్టమని సలహా ఇచ్చాడు. ఏటీఎం కార్డు జేబులో ఉంది గనుక క్యాష్ సమస్య పెద్దగా రాలేదు. డబ్బు డ్రా చేసి డాక్టర్ చెప్పినట్టుగానే చెల్లించాం. మీరు ఈ రాత్రికి ఇక్కడ కూర్చోవలసిన అవసరం లేదు. అవసరమైన ట్రీట్మెంట్ అంతా మేమే కొనసాగిస్తాం. అత్యవసరం అనుకుంటే అప్పుడు సెల్ ద్వారా తెలియజేస్తాం. మీరు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని చెప్పాడు డాక్టర్. జానకికి కన్నీళ్లు ఆగటం లేదు. నా భార్య శాంతి జానకిని ఓదార్చసాగింది. సుదర్శనం కొడుకులిద్దరికీ ఫోన్ చేసి విషయం వివరించాను. ఉదయం విమానంలో బయలుదేరుతామని జవాబు వచ్చింది. డాక్టర్ చెప్పినట్లుగానే సుదర్శనాన్ని ఒంటరిగా వదిలి వెళ్ళటానికి నా మనసు ఒప్పుకోలేదు. ముగ్గురం అక్కడే కూర్చున్నాం. కళ్ళు మూసుకున్నాం. ఈరోజు సుదర్శనం పుట్టినరోజు. ఉదయమే అతని ఇంటికి వెళ్ళి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశాను. ఇద్దరం సరదాగా కాసేపు కబుర్లు కూడా చెప్పుకున్నాం. అతని భార్య ఇచ్చిన పాయాసం తాగి ఇంటికి తిరిగొచ్చాను. ఆ సంఘటననే ఇంకా నా కళ్ళ ముందు మెదులుతూ ఉంది. ఉదయం ఎన్నో కబుర్లు చెప్పిన పెద్ద మనిషి రాత్రికి ఇలా ఐసీయూలో చేరుతాడని ఎవరు ఊహించగలరు? మరుక్షణంలో ఏం జరగబోతుందో తెలుసుకోలేకపోవటమే సృష్టి రహస్యమా? కళ్ళు తెరిచి చుట్టూ చూశాను. పేషెంట్లు తాలూకు బంధువులు కుర్చీల్లో కొనికిపాట్లు పడుతున్నారు. కళ్ళు మూసుకుంటే నా మనసు మళ్ళీ సుదర్శనం చుట్టూనే తిరుగుతూ ఉంది. సుదర్శనం నా ప్రాణమిత్రుడు. రోజూ ఎంతోమందిని కలుసుకుంటూ ఉంటాం. కొందరిని మొదటిసారి పలకరించినప్పుడే వారితో మైత్రిబంధం ఏర్పడుతుంది. రోజులు గడుస్తున్న కొద్దీ అది మరింత పెనవేసుకుంటుంది. సుదర్శనం నేను ఒకే ఆఫీస్లో ఉద్యోగాలు చేశాము. మా మధ్య మొదలైన ఈ స్నేహం అనుబంధమై బలపడింది. ఇద్దరిది ఇంచుమించు ఒకే వయసు. ఉద్యోగంలో ఉన్నప్పుడే ఇద్దరం హైదరాబాదులోనే స్థిరపడాలని నిర్ణయించుకుని ఒకే కాలనీలో ఇల్లు కట్టుకున్నాం. ట్రాన్స్ఫర్ మీద వేరే ఊళ్ళలో ఉద్యోగం చేసినా రిటైర్ అయ్యాక సొంత గూటికి చేరుకున్నాం. గత పదేళ్లుగా రోజూ కలుసుకుంటూనే ఉంటాం. సుదర్శనానికి ఇద్దరు మగపిల్లలు, అజయ్, విజయ్. పెద్దవాడు అజయ్ ముంబైలో, రెండోవాడు విజయ్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. కోడళ్ళు కూడా ఉద్యోగాలే చేస్తున్నారు. మా అమ్మాయి అమెరికాలో, అబ్బాయి అహ్మదాబాద్లో ప్రొఫెసర్. మన పిల్లలందరూ దూరాన ఉంటున్నారు. ఈ వయసులో మనమే ఒకరికొకరు తోడు అని అనుకుంటూ ఉంటాము ఇద్దరం.
శాంతి నా భుజం తట్టినట్లయింది. కళ్ళు విప్పి చూశాను. జానకి భర్తను చూడాలంటుందండి అంటూ చెప్పింది శాంతి. నర్సుని పర్మిషన్ అడిగాను. ఈ సమయంలో ఐసీయూలోకి ఎవ్వరినీ అనుమతించమండి, ఉదయం డాక్టర్ని అడగండి అంటూ నిష్కర్షగా చెప్పింది నర్సు. అధైర్యపడవద్దని జానకిని ఓదార్చాను. శాంతి నేను చెరో పక్కన కూర్చొని జానకికి ధైర్యం చెప్తున్నాము. కునికిపాట్లు పడుతూ ఉండగానే తెల్లారిపోయింది. జానకిని ఒప్పించి ముగ్గురం ఇంటికి బయలుదేరాం. మనసు బాధతో మూలుగుతున్నా మనిషికి నిత్యకృత్యాలు తప్పవుగా. రెండు గంటల్లో జానకి నేను మళ్ళీ ఆస్పత్రికి చేరుకున్నాం. అజయ్ విజయ్లను ఎయిర్పోర్టు నుంచి మా ఇంటికే వచ్చేయమని ఫోన్లో చెప్పాము. అందరికీ వంట చెయ్యటానికి శాంతి ఇంటి దగ్గరే ఉండిపోయింది. ఉదయం తొమ్మిదవుతోంది. ఆస్పత్రిలో హడావిడి మొదలైంది. రకరకాల రోగాలతో పేషెంట్లు, వారితో వచ్చిన ఆప్తులు, డాక్టర్లు, నర్సులతో కోలాహలంగా ఉంది ఆస్పత్రి. జానకి నేను డాక్టర్ని కలిశాము. పేషెంట్ ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని చెప్పారు డాక్టర్లు. ఈరోజు ట్రీట్మెంటుకి, టెస్టులకి పాతిక వేలు కట్టమని డాక్టర్ స్లిప్ అందించాడు. డబ్బు కట్టొచ్చాను. సుదర్శనాన్ని చూడాలని తహతహలాడిపోతున్నాము. డాక్టర్కి విన్నవించుకున్నాం. ఐదు నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉండకూడదు అన్న నిబంధనతో డాక్టర్ మమ్మల్ని ఐసీయూలోనికి పంపించాడు. ముక్కులో నోట్లో గొట్టాలు, చేతికి సెలైన్ ఎక్కిస్తున్న గొట్టం, బీపీ పల్స్ రికార్డు చేసే మిషన్ అమర్చారు. స్పృహలో లేని మిత్రుడిని చూసి నిస్పృహతో నిలబడ్డాను. ఆత్మీయులు దగ్గరికొచ్చిన అనుభూతి అతడి గుండెలను తాకిందో ఏమో, ఒక్కసారిగా కదిలాడు సుదర్శనం. అదిగో ఆయన కదులుతున్నారు, స్పృహ వచ్చినట్టుంది అంటూ అరిచినట్లుగా అంది జానకి. ష్, మాట్లాడకూడదు అని సంజ్ఞ చేసింది నర్సు. మమ్మల్ని బయటకు పంపేసింది. జానకి దుఃఖం వర్ణనాతీతం. మధ్యాహ్నం అజయ్ విజయ్ ఇద్దరూ వచ్చారు. డాక్టర్ని కలిశారు. Patient diabetic. పైకి ఆరోగ్యం ఉన్నట్లుగా కనిపించినా షుగర్ వ్యాధి శరీరంలోని వివిధ భాగాలపై ప్రభావం చూపిస్తోంది. పేషెంట్ కిడ్నీలు డ్యామేజ్ అయ్యాయి, డయాలసిస్ చేస్తున్నాం అంటూ చెప్పాడు డాక్టర్. అజయ్ విజయ్ తండ్రిని చూసి కన్నీళ్లతో బయటికొచ్చారు. మీ అమ్మ ఉదయం నుంచి ఏమీ తినలేదు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉండి చేసేదేమీ లేదు. ఇంటికి వెళ్ళి భోజనం చేసొద్దాం అన్నాను.
పిల్లలు తల్లిని లేవదీశారు. జానకికిప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది. ఇంటికెళ్ళి భోజనం చేసి మళ్ళీ ఆసుపత్రికి చేరుకున్నాం. సుదర్శనం ఆసుపత్రి పాలైనట్లుగా తెలుసుకున్న బంధుమిత్రులందరూ సాయంత్రం విజిటింగ్ అవర్స్ సమయానికి అక్కడికి చేరుకున్నారు. జానకి అన్నయ్య విజయవాడ నుంచి, సుదర్శనం తమ్ముడు నిజామాబాద్ నుంచి వచ్చారు. విజిటింగ్ అవర్స్ గంట మాత్రమే. పేషెంట్ని చూడ్డానికి పది మందిని మించి అనుమతించరట. ఒకరి తర్వాత మరొకరిని పంపుతారని నర్సు రూల్స్ చెప్పింది. బయట ఎక్కడ్నుంచో ఊళ్ళ నుంచి వచ్చిన ముఖ్యులు పది మంది సుదర్శనాన్ని చూసొచ్చారు. ఆత్మీయుని దగ్గర ఎక్కువసేపు గడపలేకపోయానన్న బాధ బంధువులకి ఉంది. ఇన్ఫెక్షన్ సోకకుండా డాక్టర్లు తీసుకునే శ్రద్ధ ప్రశంసనీయమే. కానీ ఏం చేస్తాం, కాలుష్యం కోరల్లో కనుమరుగవుతున్న బంధాలు, ఇన్ఫెక్షన్ బారిన పడ్డ మానవ సంబంధాలు అని అనుకుంటూ కుర్చీలో కూలబడ్డాను. ప్రపంచమంతా మనిషి గుప్పెట్లో, విశ్వమంతా నరుని అదుపాజ్ఞలో అని మురిసిపోతూ ఉంటాం గాని కంటికి కనపడని వైరస్ ఒక సూక్ష్మజీవి. కానీ భారీ కాయాన్నే పీల్చి పిప్పి చేయగలదు. పాతికేళ్లు కష్టపడి పోగు చేసిన సంపదని పాతిక రోజుల్లో హారతి కర్పూరం కూడా చేయగలదు. చంద్రమండలంపై కాలు మోపగలిగిన మానవుడే క్యాన్సర్కు మందు కనిపెట్టలేక కకావికలమవుతున్నాడు. నేనెంతో బలవంతుణ్ణి అని జబ్బలు విరుచుకునే మనిషి రక్తాన్ని ఒక డెంగీ దోమ క్షణంలో హరింపజేయగలదు. ఎంతో విజ్ఞానవంతుడినని హూంకరించే మనిషి అహంకారాన్ని దెబ్బతీసేది సూక్ష్మజీవులే. ఆలోచనలు మస్తిష్కంలో మెదులుతూ ఉంటే కళ్ళు మూతలు పడ్డాయి. అక్కడ కూర్చున్నా చేసేదేమీ లేదని ఇంటికి చేరుకున్నాను. మర్నాడు ఉదయం పదకొండు గంటలకు ఆసుపత్రికి చేరుకున్నాను. జానకి ఒంటరిగా కూర్చోంది. డాక్టర్ ఈరోజు నలభై వేలు కట్టమన్నాడు. అజయ్ డబ్బు కట్టేశాడు అంటూ చెప్పింది జానకి. అజయ్ విజయ్ ఎక్కడికెళ్లారు అంటూ అడిగాను. ఆయన్ని ఐసీయూలో డాక్టర్లు చూసుకుంటున్నారు. ఏ పని లేకుండా ఇలా కూర్చోవటం ఎందుకని సెలవులు వేస్ట్ చేసుకోకుండా ఈ వారం రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్కి పర్మిషన్ తీసుకున్నారట. ల్యాప్టాప్లు కూడా ఉన్నాయి కదా, ఆఫీసు పని చేసుకుంటామని ఇద్దరూ ఇంటికి వెళ్ళారు. సాయంత్రం విజిటింగ్ అవర్స్కి వస్తామన్నారు అంటూ చెప్పింది జానకి. పోనీలే, నేను ఖాళీగానే ఉన్నాగా, నేనిక్కడే కూర్చుంటాలే అన్నాను. నాలో నిన్నటి టెన్షన్ లేదు. ఆసుపత్రి వాతావరణానికి అలవాటు పడ్డాను. కాలమే గాయాల్ని మాన్పుతుంది కదా. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో డాక్టర్ మమ్మల్ని పిలిచాడు.
పేషెంట్కి స్పృహ వచ్చిందని ఏదో చెప్పాలనుకుంటున్నాడని మమ్మల్నిద్దరినీ ఐసీయూలోకి తీసుకెళ్లాడు. సుదర్శన కళ్ళు తెరిచి మమ్మల్ని చూస్తూ ఉన్నాడు. ఏదో చెప్పాలని తాపత్రయపడుతున్నాడు. మాట గొంతులో నుంచి బయటికి రావటం లేదు. కళ్ళమ్మట నీళ్లు. గుండెలపై చెయ్యి వేసి వెన్ను నిమిరితే ఆయన తప్పకుండా లేస్తారు. నా స్పర్శ కోసం తహతహలాడిపోతున్నారు. పిల్లలు, నేను, మీరు అందరం దగ్గరే ఉన్నామని ధైర్యం చెబితే ఆయనకు బలం వస్తుంది అంటూ రెండడుగులు ముందుకు వేసింది జానకి. పేషెంట్కు బీపీ పెరుగుతోందని, మేమక్కడే ఉంటే పేషెంట్ మమ్మల్ని చూసి ఉద్వేగానికి లోనవుతున్నాడంటూ డాక్టర్ మమ్మల్ని బయటికి పంపించేశాడు. ఈ స్థితిలో టెన్షన్ ఎక్కువైతే పేషెంట్ ప్రాణానికే ప్రమాదమని అంటున్న డాక్టర్ని కాదని అక్కడే ఉండలేకపోయాం. బయటికి వచ్చేశాం. విజిటింగ్ అవర్స్ సమయంలో అజయ్, విజయ్ మరికొంతమంది బంధువులు కూడా వచ్చారు. సుదర్శనం కండిషన్ సీరియస్గా ఉందని విజిటింగ్ అవర్స్లో ఎవ్వరినీ అనుమతించలేదు. అజయ్, విజయ్లు డాక్టర్ని కలిశారు. తండ్రి కండిషన్ సీరియస్ అని తెలుసుకుని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారు. ఒక్కసారైనా ఆయనతో మాట్లాడే అవకాశం కల్పించండి అంటూ జానకి రోదిస్తోంది. పిల్లలిద్దరూ తల్లిని సముదాయిస్తున్నారు. డాక్టర్ వచ్చి లైఫ్ సేవింగ్ ఇంజెక్షన్ చేయాలని పాతిక వేలు కట్టమన్నాడు. అజయ్ వెళ్ళి ఆ డబ్బు కూడా కట్టొచ్చాడు. హృదయాన్ని లబ్ డబ్ అని అనిపించే డాక్టర్లు ఇప్పుడు డబ్బు డబ్బు అంటున్నారు. ఆర్థిక బలమే ఆధునిక వైద్యానికి ఆలంబన అని అనుకున్నాను. రాత్రి పది గంటల సమయంలో సుదర్శనం మరణించాడని డాక్టర్ ధృవీకరించాడు. ఆయువు తీరిపోయిన వారి ప్రాణాలు కాపాడ్డం ఈ ఆధునిక వైద్యశాలలకైనా అసాధ్యమేనా అని అనుకుంటూ విలపించాను. సుదర్శనం ఇంట్లో ముందు హాలులో పార్థివ దేహాన్ని పడుకోబెట్టారు. జానకి దుఃఖం కట్టలు తెంచుకుంది. కళ్ళమ్మట ధారాపాతంగా నీళ్లు కారుతూ ఉంటే పార్థివ దేహంపై పడి విలపిస్తోంది. తన చేతులతో సుదర్శనం దేహమంతా తడుముతోంది. కన్నీళ్లతో కడిగింది. కొడుకులిద్దరూ తల్లికి చెరోవైపు కూర్చొని ఓదారుస్తున్నారు. తానే గనుక ముందుగా పోతే నా ఒళ్ళో తల పెట్టుకొని నన్నే చూస్తూ ప్రాణాలు విడుస్తాను అనేవారు. నేనంటే ఎంత ప్రేమో, కానీ ఏం జరిగింది ఈనాడున? ఆ రోజు ఇంట్లో నీరసంతో పడిపోయాక మళ్ళీ ఒక్క మాట కూడా మాట్లాడే అవకాశమే ఇవ్వలేదు. చివరి రోజుల్లో ఐదు నిమిషాలు ఆయన పక్కన నేను కూర్చోలేకపోయాను. అందరూ దగ్గరే ఉన్నా ఒంటరిగా ఐసీయూలో ప్రాణం విడిచారు అంటూ విలపిస్తున్న జానకిని ఓదార్చటం ఎవరితరం కాలేదు. అంకుల్, ముఖ్యులమందరం ఇక్కడే ఉన్నాము. తెల్లారగానే అంత్యక్రియలకు ఏర్పాటు చెయ్యండి అంటూ అజయ్ మాటలకు ఉలిక్కిపడ్డాను.
మరి కోడళ్ళు మనవళ్ళు అంటూ సందేహించాను. మా పెద్దబ్బాయికి పరీక్షలు, సెలవులు పెట్టి పది రోజులు ఇక్కడే ఉండాలంటే నా భార్యకు కుదరదు. వాళ్ళు పదో రోజుకి వస్తారు అన్నాడు అజయ్. విజయ్ది కూడా ఇంచుమించు అదే మాట. మరో మాట లేకుండా అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశాను. శ్మశానం నుంచి నేరుగా ఇంటికి వచ్చాను. స్నానం చేసి సోఫాలో నడుం వాల్చాను. ఏంటి ఈ జీవితం? ఏ క్షణమైనా చిరుక్షణమే అని తెలిసి తెలిసి కూడా మనిషి ఆస్తులు కూడబెడతాడు, అనుబంధాలు పెనవేసుకుంటాడు, మమకారాలు పెంచుకుంటాడు. చివరికి అన్నీ వదిలి అందరినీ విడిచిపెట్టి మాయమైపోతాడు. సుదర్శనం పిల్లల కోసం ఎంతెంత తప్పించాడో. మనవల ముచ్చట్లు చెబుతూ మైమరిచిపోయేవాడు. ఊపిరి ఉన్నంతకాలం ఉత్సాహంగా బ్రతికాడు. కనిపిస్తే చాలు గంటలు గంటలు ప్రపంచ విషయాలన్నీ గలగలా మాట్లాడేవాడు. చివరికి మౌన మునిలా నిష్క్రమించాడు. ఆలోచనలతో తల వేడెక్కిపోతోంది. ఏమండి, ఉదయం నుంచి మీరేమీ తినలేదు, అలాగే ఉంటే నీరసం వస్తుంది అంటూ శాంతి ఉప్మా ప్లేటు అందించింది. మనసులో బాధ మెలిపెడుతున్నా కడుపులో ఆహారం పడాల్సిందే కదా. మర్నాడు సుదర్శనం ఇంటికి వెళ్ళేసరికి అజయ్ విజయ్లిద్దరూ ఏదో విషయంపై గొడవ పడుతున్నారు. నన్ను చూసి రండంకుల్ రండి అంటూ పలకరించారు. నాన్నగారి అస్థికలు కాశీకి వెళ్ళి గంగలో కలపమంటుంది అమ్మ. నాకిప్పుడంత తీరిక లేదు. పోస్టులో పంపిస్తే నిమజ్జనం చేసే ఏర్పాట్లున్నాయట. కానీ అమ్మ అందుకు ఒప్పుకోవటం లేదు. తమ్ముడిని వెళ్ళమంటే వాడు సెలవు దొరకదంటున్నాడు. నెల్లాళ్లలో చంద్రగ్రహణమట. ఆ గ్రహణంలోపు నిమజ్జనం చెయ్యాలట. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాం అంటూ సమస్య వివరించాడు అజయ్. మీకు అభ్యంతరం లేకపోతే నేనే స్వయంగా వెళ్ళి నిమజ్జనం చేసొస్తాను అన్నాను. మా సమస్య పరిష్కరించారు అంటూ ఇద్దరూ నాకు సంతోషంగా కృతజ్ఞతలు తెలిపారు. పక్క గదిలోకి వెళ్ళాను. జానకి ఒంటరిగా కూర్చుంది. ఈ సమయంలో కోడళ్ళు మనవళ్ళు దగ్గర ఉంటే బాధ పంచుకునేవారో ఏమో. నేటి బిజీ లైఫ్లో పది పదిహేను రోజులు ఆఫీసులు స్కూళ్ళు మానుకొని ఉండాలంటే కష్టమే మరి. జానకిని పలకరించి కాసేపు ఓదార్పు మాటలు చెప్పాను. పిల్లలిద్దరూ తమ దగ్గరికి వచ్చేయమంటున్నారు. ఇల్లు అమ్మేద్దామంటున్నారు. వాళ్ళు చెప్పినట్లుగా నడుచుకోవటమే నా కర్తవ్యం అంటూ చెప్పింది జానకి విచారంగా.
పన్నెండు రోజుల కార్యక్రమాలయ్యాక అజయ్ తల్లిని తనతో పాటు తీసుకెళ్లాడు. ఇంటి డూప్లికేట్ తాళం చెవులు నా చేతిలో పెట్టి ఇల్లు అమ్మటానికి సహాయం చేయమని కోరారు. బేరం కుదిరితే రిజిస్ట్రేషన్ టైంకి వస్తానన్నాడు. సుదర్శనం కుటుంబానికి ఏ సహాయం చెయ్యాలన్నా నేను ఎప్పుడూ సిద్ధమే. పది రోజుల తర్వాత అస్థికలతో వారణాసి చేరుకున్నాను. ఏదో సందర్భంలో చివరికి మిగిలిందేమిటి అని ప్రశ్నించుకుంటే అస్థికలు అని సుదర్శనం చెప్పిన జవాబు నాకు గుర్తుకొచ్చింది. గంగానదిలో అస్థికలు నిమజ్జనం చేస్తుంటే మిత్రుడు సుదర్శనం ఆ నీటిలో నీడలా కనిపించాడు. నా మనసంతా ఆక్రమించుకున్నాడు. కన్నీళ్లు తుడుచుకొని నన్ను నేను ఓదార్చుకున్నాను. నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యాక విశ్వనాథుణ్ణి దర్శించుకొని సుదర్శనం ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించాను. మరో నెల తర్వాత జానకి హైదరాబాద్ వచ్చేసింది. ఏం జరిగిందో తెలుసుకుందామని శాంతితో పాటుగా జానకి ఇంటికి చేరుకున్నాను. రెండు నెలల క్రితం వరకు ఆ ఇల్లు సుదర్శనమిల్లే. కానీ ఇప్పుడు సుదర్శనం లేకపోయేసరికి జానకి ఇల్లయింది. ఎంతలో ఎంత మార్పు! కుశల ప్రశ్నలన్నీ అయిపోయాక ఆవిడ మనసులోని బాధ మాటల రూపంలో బయటపడింది. అబ్బాయి కోడలు ఉదయం ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళి మళ్ళీ రాత్రికెప్పుడో తిరిగొస్తారు. ఆఫీసు నుంచి వచ్చాక కూడా అబ్బాయి ల్యాప్టాప్ వదలడు. పిల్లలకి హోంవర్కుల బిజీ. కోడలికేమో నాతో మాట్లాడ్డానికి తీరికే ఉండదు. నేను నాలుగు గోడలు దాటలేకపోతున్నాను, బయటికి వెళ్ళలేకపోతున్నాను. ఇరుగు పొరుగు పరిచయాలు అసలే లేవు. మా వాళ్ళకేమో క్షణం తీరికుండదు. తీరికగా ఉన్న నాకు కాలం గడవదు. అక్కడ అలా జీవిత ఖైదీగా బతకలేక అబ్బాయిని కోడల్ని ఒప్పించి ఇక్కడికి తిరిగొచ్చాను. మా వారి జ్ఞాపకాలే నాకు తోడు నీడ అంటూ వివరించింది జానకి. మీరేమీ దిగులు పడకండి. మీ ఇంటికి దగ్గరలోనే మేం కూడా ఉన్నాం కదా. అయినా ఈ కాలనీలో చాలామంది మీకు పరిచయస్తులే. కాలం గడవటం పెద్ద కష్టమేమీ కాదు. ఏ అవసరం వచ్చినా ఒక్క ఫోన్ చెయ్యి, వెంటనే ఇక్కడ వాలిపోతాము. శాంతి నేను రెండు రోజులకొక్కసారైనా వచ్చి నిన్ను పలకరించి వెళ్తాము అంటూ భరోసా ఇచ్చాను. శాంతి నేను తరచు జానకి ఇంటికి వెళ్ళి యోగక్షేమాలు కనుక్కుంటున్నాం. పిల్లలు రోజు ఫోన్ చేస్తున్నారని జానకి ఆనందంగా చెప్పింది. ప్రతి సోమ మంగళవారాలు నేను ఇక్కడ వృద్ధాశ్రమంలో సేవ చేస్తాను. నువ్వు కూడా వారంలో రెండు మూడు రోజులు ఈ ఆశ్రమంలో సేవ కూడా చెయ్యొచ్చు. వంట పనిలో కూడా సహాయం చెయ్యొచ్చు. సమయం సద్వినియోగం చేస్తున్నామన్న సంతృప్తి మనకు కలుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటూ సలహా ఇచ్చాను. సంతోషంగా నా సలహా స్వీకరించింది జానకి.
వృద్ధాశ్రమానికి తీసుకెళ్ళి పరిచయం చేశాను. మరో రెండు నెలల తర్వాత జానకి ప్రతి గురువారం షిరిడి సాయిబాబా గుడిలో అన్నదానం కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటోంది. ఉదయం వంట చేయటం దగ్గర నుంచి వడ్డెన దాకా సహాయం చేస్తుందట. ప్రతి శనివారం ప్రసాదం కూడా తయారు చేసి తీసుకెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో భక్తులకు పంచుతోందట. వృద్ధాశ్రమంలో వారానికి రెండు రోజులు వృద్ధులకు సేవలు కూడా చేస్తుందట. అంతేకాదు, నలుగురు పేద విద్యార్థులకు రోజూ భోజనం కూడా పెడుతోందట. జానకి ఇప్పుడు ఒంటరిది కాదు. అటు దేవాలయాల్లో ఇటు వృద్ధాశ్రమంలో ఆమెకు ఎంతోమంది మిత్రులున్నారు, ఆప్తులున్నారు. సేవా కార్యక్రమాల్లో చాలా బిజీగా కాలం గడిపేస్తోంది అంటూ జానకి ఇంటి నుంచి వచ్చిన నా భార్య శాంతి ఆనందంగా చెప్పింది. అటు మానవ సేవ ఇటు మాధవ సేవ చేస్తూ ఒంటరితనం, వృద్ధాప్య సమస్య అధిగమించిన జానకిని మనసారా అభినందించాను. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, భర్త తన కళ్ళ ముందే చనిపోయిన తర్వాత కొడుకులున్నారు గదా అన్న ధైర్యంతో కొడుకింటికి వెళ్ళి అక్కడ ఉండలేక నెల రోజుల్లోనే తిరిగి తన సొంత ఇంటికి చేరుకున్న ఆ తల్లి తీసుకున్న నిర్ణయం ఏమిటో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన ఇంద్రగంటి నరసింహమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.